మకర రాశి. ఈ రాశి వారికి ఈరోజు ఆస్తిపరంగా లేదా భూమి జాగలకు సంబంధించిన వ్యవహారాల లోపట కొంత ముందుకు వెళ్తుంది. మీకు ఆనందం కలుగుతుంది. మీకు అనుకూలంగా వాళ్ళు వ్యవహరిస్తారు. ఫలితాలు చాలా మీ వైపు బాగుంటాయి. మీ యొక్క నూతన ప్రయత్నాలు కొంత ముందుకు సాగుతాయి. వ్యాపార రంగం లోపట ఈరోజు మీకు లాభాలు గడిస్తారు. మకర రాశి వారు వివాహాది శుభ కార్యక్రమాల్లో పాల్గొని వాటి ప్రయత్నాలు మీ ఇంటి లోపల కూడా మీకు ముందుకు సాగి ఆనందాన్ని కలగజేస్తాయి. మకర రాశి వారికి ఈరోజు దుర్గా అష్టోత్తర నామాలు చదువుకొని అమ్మవారికి నమస్కరించి మీ పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. కుంభరాశి. ఈ రాశి వారికి ఈరోజు మధ్యమ స్థాయి ఫలితాలు ఉన్నాయి. చేసే పనుల్లోపట ఆలస్యం, జాప్యం ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. చేసిన పనిని మళ్ళీ చేయవలసి వస్తుంది. కొన్ని సందర్భాల్లోపట ఆలోచించి నెమ్మదిగా పనిచేయండి. ఈరోజు చికాకు పడకుండా, విసుగు పడకుండా మీ యొక్క కార్యక్రమాలు శ్రమతోని పూర్తి చేయండి. ఫలితాలు లభిస్తాయి. దూర బంధువుల్ని కలుస్తారు. ఆర్థికంగా కొంత అనుకూలంగా ఉన్నది. ఉద్యోగస్తులకు ఈరోజు తోటివారితోని కొంత సహాయ సహకారాలు లభిస్తాయి. కుంభరాశివారు ముఖ్యంగా ఈరోజు లక్ష్మీ అష్టోత్తర నామాలు చదువుకొని మీరు అమ్మవారుకు నమస్కరించి పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది. మీనరాశి. ఈ రాశి వారికి రోజు కొంత కలిసి వస్తున్నట్టుగా చెప్పుకోవచ్చును. ఉద్యోగ ప్రయత్నం చేసేవారికి ఈరోజు అనుకూలంగా ఉంది. ఉద్యోగస్తులకు కూడా పై అధికారుల యొక్క మన్నన మెప్పు కలుగుతూ ఉంటుంది. ఆదరణ లభిస్తుంది. నూతన పరిచయాలు ఏర్పడతాయి. వ్యాపార రంగంలో ఉన్నవారికి ఈరోజు అనుకూలంగా ఉంటుంది. నూతన పెట్టుబడులు పెట్టే అవకాశం వచ్చినప్పుడు జాగ్రత్తగా ఆలోచించి నిర్ణయాలు తీసుకోండి. తొందర పడవద్దు. ముఖ్యంగా ఈ యొక్క నిరుద్యోగులకు ఈరోజు కొంత కలిసి వస్తుంది. రాజకీయ రంగంలో ఉన్నవారికి కూడా ఈరోజు కొంత మేలు జరుగుతూ ఉంటుంది.
పై అధికారులతోని కొంత ఒత్తిడి పెరిగినా కూడా మానసికంగా మీరు దృఢంగా ఉండాలి. మీనరాశి వారు ఈరోజు లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకొని అమ్మవారుకు నమస్కరించి మీ యొక్క పనులు ప్రారంభించండి. మీకు మరింత శుభయోగం కలుగుతూ ఉంటుంది.